Hi friends, welcome back to my channel. ఈరోజు మనమైతే గుంటూరు డిస్టిక్ mangalagiriలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్న గాలిగోపురం మన రాష్ట్రంలో ఎత్తైన గాలిగోపురాల్లో ఇది ఒకటి. ఈ గాలిగోపురం 11 అంతస్తులతో 157 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ టెంపుల్లో స్వామివారికి 2 పుష్కరిణులు ఉంటాయి. ముందుగా గాలిగోపురం ఎదురుగా ఉన్నటువంటి ఈ పుష్కరిణి, దీన్ని చీకటి కోనేరు అంటారు. ఈ కోనేరును ఎందుకు నిర్మించారు అనేసి ఇక్కడ ఒక బోర్డు అయితే రాసి ఉంటుంది. మనం లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే స్టార్టింగ్లో మనకు ఇలా 2 తలుపులు అయితే కనపడతాయి. చూడండి ఎంత హైట్ ఉంటాయో. మన రాష్ట్రంలో ఇంత హైయెస్ట్ గుమ్మం అంటే తలుపులు ఉంటాయి కదా, ఈ టెంపులే అనుకుంటున్నాను. మీకు ఇంతకన్నా హైయెస్ట్ తలుపులు ఉన్న టెంపుల్ ఏదైనా అనిపిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇంత హైయెస్ట్ టెంపుల్ ఉన్న గాలిగోపురాన్ని మరియు అమరావతి టెంపుల్ను కట్టించింది ఇతనే అన్నమాట. ఇతని పేరు చాలా పెద్దగా ఉంటుంది. శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు మన్నే సుల్తాన్ ఇతని పేరు అన్నమాట. మనం తలుపులు దాటుకొని కొంచెం ముందుకు వస్తే ఇక్కడ పైన లక్ష్మీనరసింహస్వామి ఒక సైడు, మరోవైపు అంటే ఈ ఫోటోకు పైన మరోవైపు ఉగ్రరూపంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి మనకు దర్శనమిస్తారు. ఇంకా పైన 2 చేపలు కూడా కనపడతాయి. ఇవన్నీ కూడా గాలిగోపురం పైన ఉంటాయి. మనం ఆలయం లోపలికి రాగానే ముందుగా బలిపీఠము, తర్వాత ధ్వజస్తంభం అయితే కనపడతాయి. ఈ టెంపుల్లో మొత్తం 3 గాలిగోపురాలు ఉంటాయి. పడమర వైపు కాకుండా మిగతా 3 దిక్కుల్లో కూడా గాలిగోపురాలు ఉంటాయి. మీరు టెంపుల్కి వచ్చిన తర్వాత ధ్వజస్తంభం వెనుక ఈ టెంపుల్కు సంబంధించిన హిస్టరీ అయితే ఇక్కడ రాసి ఉంటారు. mangalagiriలో లక్ష్మీనరసింహస్వామిని 3 రూపాలు అయితే కొలుస్తారు. మొదటగా మనం ఇప్పుడున్న టెంపుల్, తర్వాత శ్రీ panakalaswamy temple. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఫోటో పానకాల narashimaswamy temple. ఇక మూడవ రూపం వచ్చేసి కొండ మీద ఉన్నటువంటి దీపం రూపంలో ఉంటారు ఇక్కడ స్వామి. ఇక్కడ స్వామిని గండాలయ స్వామి అంటారు. మనం ఇంట్లో ఏదైనా అవాంతరాలు అంటే గండాలు అంటారు కదా, మనం అనుకున్న పని జరగకపోవడం వలన ఏదైనా అవాంతరాలు వస్తే ఇక్కడ ఉన్న ఈ స్వామివారిని వచ్చి మొక్కితే 6 నెలల్లో ఆ గండాలు పోతాయనేసి ఇక్కడ వారి నమ్మకం. ఈ గండాలయ స్వామివారికి సంబంధించిన ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఒకసారి చూడండి.
ఇక ఈ టెంపుల్లో చూడాల్సిన ప్రదేశాలు అయితే స్వామివారికి అభిషేకాలకు వాడేటువంటి ఒక బావి అయితే ఉంటుంది. ఇక్కడ ఉండే వాటర్ నుంచే స్వామివారి అభిషేకాలు జరుగుతాయి. ఆ తర్వాత కొంచెం ముందుకు వస్తే మనకు బంగారు వెండి బలులు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బంగారు వెండి బలులు ఉన్నాయి. వీటిని తాకుతూ ఉంటారు భక్తులు. ఇక బంగారు వెండి బలుల నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు అద్దాల మండపం అయితే కనపడుతుంది. మనకు ఈ టెంపుల్ వెనక సైడ్ అయితే ఎలాంటి గోపురం అయితే ఉండదు. మూడు సైడ్లు మూడు గోపురాలు ఉంటాయి. పడమర సైడ్ గోపురం అంటూ ఏమీ ఉండదు. ఇంకా అలా కొంచెం ముందుకు వస్తే మనకు ఈ చెట్టు కనపడుతుంది. ఈ హిస్టరీ వచ్చేసి నారదుడు శపించడం వల్ల ఈ చెట్టుగా మారిపోతాడు. అంటే సంతానం లేని వారు ఈ చెట్టు పూజిస్తే సంతానం కలుగుతారనేసి ఇక్కడ వారి నమ్మకం. ఇంకా ఈ ప్రదేశంలో స్వామివారి నిత్య కళ్యాణం ఉంటుంది. అంటే ప్రతిరోజు కళ్యాణం జరుగుతూ ఉంటుంది స్వామివారికి. ఇక ఈ టెంపుల్లో ప్రతిరోజు మనకు ఫ్రీగా అయితే భోజనాలు పెడతారు. ఇక్కడ టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టోకెన్ వచ్చేసి మార్నింగ్ 11 గంటలకు ఇస్తారు. ఇక మనం లోపలికి వస్తే స్వామివారి దర్శనానికి ఇలా వెళ్ళవలసి ఉంటుంది క్యూ లైన్లో. ఇక్కడ లోపల గర్భగుడిలో స్వామివారి అన్నమాట. గర్భగుడిలో మనకు ఫోన్స్ అలో ఉండవు కాబట్టి లోపల వీడియోస్ అయితే చూపించట్లేదు. ఇక ఈ ప్రదేశంలో అయితే స్వామివారికి ప్రతిరోజు కళ్యాణం జరుగుతుందని చెప్పాను కదా. మీరు ఈ కళ్యాణం స్వామివారికి జరిపేటువంటి కళ్యాణంలో పాల్గొనాలి అంటే దంపతులు ఇద్దరు, హస్బెండ్ వైఫ్ ఇద్దరి కలిపి 1500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ధరించవలసిన దుస్తులు వచ్చేసి లేడీస్ శారీ ధరించాలి, మగవారు ఓన్లీ పంచ మాత్రం ధరించాలి, షర్టు వేసుకోనివ్వరు ఇక్కడ. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4 నుంచి నైట్ 8 వరకు తెరిచి ఉంటారు. ఈ ఆలయం హిస్టరీ చాలా గొప్పది. ఈ ఆలయం ద్వాపరయుగం కాలం నాటిది. పాండవులు అరణ్యవాసానికి వచ్చినప్పుడు ఈ టెంపుల్కి అయితే వచ్చారు. అంతరాలయంలో స్వామివారు ఇలా ఉంటారు. పాండవుల కులదైవము లక్ష్మీనరసింహస్వామి కాబట్టి భీముడి కోరిక మేరకు ధర్మరాజు ఇక్కడ ఏకశిలతో లక్ష్మీనరసింహస్వామిని మరియు అమ్మవారిని ఒకే శిలలో రూపొందించారు. ఈ టెంపుల్కి సంబంధించిన మరో విశేషం ఏంటంటే ఇది స్వామివారికి సంబంధించిన పెద్ద కోనేరు. ఈ కోనేరు దాదాపు అర ఎకరంలో విస్తరించి ఉంటుంది. ఈ కోనేరు చుట్టూ కూడా మెట్లు వేసి ఉంటాయి. అందులోనూ ఇక్కడ ఈ కోనేరులో దాస ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనబడుతుంది.
ఇంకా లోపల బంగారు గుడి ఉందని కూడా చెప్తారు. ఈ కోనేరు యొక్క లోతు వచ్చేసి దాదాపు 150 అడుగులు. అంటే మనం బోరు వేయడానికి ఉపయోగించే సామాన్య లోతు ఈ పుష్కరిణి లోతు అన్నమాట. ఈ పుష్కరిణికి సంబంధించిన ఫుల్ వీడియో నెక్స్ట్ చేస్తాను. ఈ పుష్కరిణి వివరించడం వల్ల వీడియో లెంత్ అవుతుంది, అందుకనేసి. వారి రథోత్సవానికి వాడే రథం అన్నమాట ఇది. ఈ క్షేత్రానికి సంబంధించిన వివరాలన్నీ నేను మీకు స్వయంగా చెప్తున్నదైతే కాదు. ఈ క్షేత్రంలో మంగళగిరి క్షేత్ర చరిత్ర అని బుక్కు దొరుకుతుంది. ఈ బుక్కు వెల వచ్చేసి 20 రూపాయలు. ఇది కొని దీంట్లో ఉన్న మ్యాటర్ మాత్రమే నేను మీకు చెప్తున్నాను. మీలో ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు నైట్ ఇక్కడ స్టే చేయొచ్చు. అంటే వైజాగ్ నుంచి, తిరుపతి నుంచి, ఇంకా వేరే రాష్ట్రాల నుంచి వచ్చేవారు ఎవరైనా స్టే చేయాలంటే ఇక్కడ సత్రాలు కూడా ఉంటాయి. ఈ సత్రంలో మనం రూమ్ బుక్ చేసుకోవాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మరియు ఆఫ్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. టెంపుల్ పక్కనే ఉంటాయి. శ్రీ లక్ష్మీ నరసింహ సదనము. మనం ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవాలంటే కంపల్సరీ ఆధార్ కార్డ్ అయితే ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఒక్క రూమ్ ఖరీదు 400 రూపాయలు ఛార్జ్ చేస్తారు. టెంపుల్లో మనకు అన్నదానానికి సంబంధించిన టోకెన్ ఇస్తారు కదా, ఆ అన్నదానం ఇక్కడే జరుగుతుంది. మనం ఈ సత్రం నుంచి కొంచెం ముందుకు వస్తే శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు పోవడానికి మెట్ల మార్గం అయితే వస్తుందన్నమాట. నా నెక్స్ట్ వీడియోలో ఈ పానకాల స్వామి గురించి అయితే మాట్లాడుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.